గాంధీజీ గారికి జోహార్, జోహార్ మహాత్మా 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 గాంధీజీ గారికి.
జోహార్ జాతిపిత మహాత్మా గాంధీజీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీజీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీజీ.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, మహాత్మా గాంధీ గారి ఆశయాలను కొనసాగిస్తాం. మహాత్మా గాంధీజీ గారికి జోహార్, జోహార్ మహాత్మా గాంధీ గారికి.
భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చి అహింసా మార్గంలో భారతీయులందరూ కూడా నివసించాలి, భారతదేశాన్ని మీద ప్రేమను పెంచుకోవాలి, అందరినీ కూడా సమానంగా చూడాలి, అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ ఈ దేశం స్వరాజ్యం మా భారతీయుల హక్కు అని చెప్పి ఎలుగెత్తి చాటినటువంటి బాపూజీ గారి డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా Kavali నడిబొడ్డున ఉన్నటువంటి శ్రీ మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులు అర్పిస్తూ గాంధీ గారి మార్గంలో దేనికోసమైతే తన త్యాగాలను కూడా ప్రాణాలను కూడా బలి తీసుకున్నాడో ఆయన అహింసావాదాన్ని మనందరం కూడా కొనసాగిస్తూ అంటరాని తరానికి వ్యతిరేకంగా మనందరం కూడా పోరాడుతూ ప్రజలందరూ కూడా కలిసిమెలిసిగా ఉండే విధంగా దేశం మీద ప్రేమని, ప్రజల మీద గౌరవాన్ని పెంచుకొని మనందరం కూడా నడిచిన నాడే బాపూజీ గారికి మన నిజమైనటువంటి నివాళులుగా ఇచ్చినట్టుగా భావిస్తూ వారి వారికి ఘనమైన నివాళిని అందిస్తూ వారి చూపిన మార్గంలో మనందరం కూడా పయనించాలని Kavali ప్ర నియోజకవర్గ ప్రజానికాన్ని అందరినీ కూడా కోరుకుంటూ Kavali తెలుగుదేశం పట్టణ కమిటీ తరఫున, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుల తరఫున, Kavali ప్రజలు ఉన్న ప్రజల తరఫున అందరం కూడా ఈ రోజున గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారి ఆశయ సాధనను కొనసాగించే దాంట్లో మేము కూడా సమిధులం అవుతామని కూడా తెలియజేస్తూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. ధన్యవాదాలు.